Vasanthavallari కి స్వాగతం. ఇవాల్టి Vasanthavallariలో ప్రముఖ కథా రచయిత్రి శ్రీమతి రాధిక మంగిపూడి గారు రచించిన హాస్య కథ Sanmaana pathram వింటారు. కృష్ణశాస్త్రి గారు, మీరు హనుమంతుడు లాంటి వారండి. మీ శక్తి మీకు తెలీదు. మీరు తలుచుకుంటే ఎంతసేపు చెప్పండి. అందుకోండి కలం, శుభస్య శీఘ్రం అంటూ ఫోన్ స్పీకర్లోకి గాలి ఊది నిప్పురాజేసేందుకు విశ్వప్రయత్నం చేస్తున్నాడు విశ్వనాథం. ఆ సరేలేండి, ఈసారికేదో నాకు తోచిన విధంగా ప్రయత్నిస్తానులేండి అని ఫోన్ పెట్టేసి సోఫాలో చతికిలబడి ఏదో ఆలోచిస్తూ ఉండిపోయాడు కృష్ణశాస్త్రి. ఏమైందండి ఈ పూట మీకు? అలా గుడ్లప్పగించి శూన్యంలోకి చూస్తూ ఖాళీగా కూర్చోపోతే కాస్త అలా వెళ్ళి నా కూరలు తెచ్చిపెట్టచ్చు కదా. ఒక్క తినే ఇంటా బయట అన్ని పనులు చేసుకోలేక చస్తున్నాను కదూ అంటూ చేతికి కాఫీ గ్లాస్ అందించి రోజువారీ పురాణం అందుకుంది భార్య కాంతం. అందరికీ నేనే దొరుకుతాను తేరగా పనులు పురమాయించడానికి. అసలు తప్పంతా నాదే, నేనే అందరికీ అలుసిచ్చాను విసుక్కున్నాడు కృష్ణశాస్త్రి. అయ్యో రామా, నేనిప్పుడు ఏమన్నానని పొడిగించింది కాంతం. నువ్వు ప్రత్యేకంగా అనడానికి ఏముంది, చెప్పేవాడికి చేసేవాడు లోకువ. ఏదో సరదాగా నాలుగు కవితలు రాయడం కూడా తప్పైపోయింది గొణుక్కున్నాడు కృష్ణశాస్త్రి. అవ్వా, మధ్యలో నా కూరలకి మీ కవిత్వానికి సంబంధం ఏమిటండి? ఎవరితో మాట్లాడారే మీరింతసేపు ఫోన్లో? ఎవడో ఏదో అంటే మధ్యలో నా మీదెందుకు ఎగురుతారు? మూతి ముడిచింది కాంతం. అబ్బబ్బబ్బబ్బా, సరేలేవే, నీకు నాకు ఎప్పుడూ ఉండేదే. ఫోన్లో మా అసిస్టెంట్ మేనేజర్ విశ్వనాథం మాట్లాడాడు. మా అకౌంటెంట్ సుందర్రావు వచ్చే వారం రిటైర్ అయిపోతున్నట్ట. ఆఫీసు వాళ్ళు వాడి రిటైర్మెంట్ ఫంక్షన్ చేస్తారుట, దానికి నేను సన్మాన పత్రం రాయాలిట. ఏదో సరదాగా నాలుగు కవితలు రాస్తూ ఉంటానుగా, ఆ పాపానికి నన్ను తగులుకున్నాడు. నాకసలే ఆ సుందర్రావు అంటే ఒళ్ళు మంట. ఉత్తి పీనాసి వేధవ, నీతి లేని కుంక, స్వలాభం లేంది ఏ పని చెయ్యడు. అలాంటి వాణ్ణి పొగుడుతూ నేను సన్మానపత్రం రాయాలట. నా కర్మ కాలిపోను ఉక్రోషం వెళ్ళగక్కాడు కృష్ణశాస్త్రి. కృష్ణశాస్త్రి పేరు చూసుకుని నేను కూడా భావకవినోయని నా దగ్గర పోజులు కొట్టడం కాదు, ఇప్పుడు చూపించండి మీ ప్రతాపం వెక్కిరించింది కాంతం. ఈ గండం నుంచి ఎలా తప్పించుకోవాలా అని ఆలోచనలో పడ్డాడు కృష్ణశాస్త్రి. మర్నాడు ఆఫీస్కెళ్లేసరికి బయట ఎదురొచ్చిన బంట్రోతు వీరయ్య ఎప్పుడూ లేంది రెండుసార్లు వంగి దండం పెట్టగానే ఏదో అనుమానంగా అనిపించింది కృష్ణశాస్త్రికి. గుడ్ మార్నింగ్ కృష్ణశాస్త్రి కవి గారు, ఎంతవరకు వచ్చింది సన్మానపత్రం? సుందర్రావు గురించిన ఏ వివరాలు కావాలన్నా నన్నడగండి సార్, నేను చెప్తాను. ఎంతైనా మేమిద్దరం జిగిరీలం కదా అన్నాడు వరహాలరావు.
ఈ సన్మానపత్రం విషయం మీకెలా తెలిసిందండి? ఆశ్చర్యంగా అడిగాడు శాస్త్రి. అయ్యో నయమే ఇంకానో, మీ కవితా ప్రతిభనంతా నింపి చక్కని సన్మానపత్రం రాస్తున్నారని ఇందాకే విశ్వనాథం గారు ఆఫీసుకొస్తూనే అందరికీ చెప్పారు కదండి. మా అందరి పేర్లు కూడా వచ్చేలా రాయండి ఏం కాస్త సన్మానపత్రం. ఎంతైనా ఒక్క కుటుంబంలా ఉంటాం మనమంతాను. భుజం తట్టేసి మరీ వెళ్ళిపోయాడు వరహాలరావు. ఒక్క వెధవని పొగుడుతూ రాయాల్సి వస్తోందే అని నేనేడుస్తుంటే తిరిగి వీళ్ళందరి గురించి కూడా రాయాలా? ఇదేమి శిక్షరా దేవుడా, లోలోపలే తిట్టుకున్నాడు కృష్ణశాస్త్రి. ఇంతలో టీ తీసుకొచ్చిన బంట్రోతు వీరయ్య మెలికలు తిరుగుతూ, సార్ వచ్చే నెల నేను కూడా రిటైర్ అయిపోతున్నా సార్ అని ముసిముసిగా నవ్వి వెళ్ళిపోయాడు. థూ నా బతుకు చెడా, అర్జెంటుగా ముందు నేను వాలంటరీ రిటైర్మెంట్ తీసేసుకోవాలి. లోపల తిట్టుకుంటూనే బయటకు గంభీరంగా ముఖం పెట్టి టీ అందుకున్నాడు శాస్త్రి. మధ్యాహ్నం భోజనం వేళకి పక్కనే చేరాడు అపర నారద బిరుదాంకితుడు గురునాథం. ఏంటి విశేషాలు శాస్త్రి గారు, సన్మానపత్రం అయిపోయిందా? ఆరా తీశాడు. అదేమన్నా ఇన్స్టెంట్ నూడిల్స్ అండి వెంటనే అయిపోవడానికి? నెమ్మదిగా ఏదో రాస్తాలేండి. దాటేయడానికి ప్రయత్నించాడు కృష్ణశాస్త్రి. భలే జోకులేస్తారు సార్ మీరు, ఊరికే కవిగారైపోతారా ఏమిటి? అన్నట్టు సుందర్రావు వాళ్ళ ఆవిడ గురించి తెలుసా మీకు? ఓ సూర్యకాంతం, ఓ ఛాయాదేవి, ఓ జయచిత్ర, ఓ కల్పనారాయ్, వీళ్ళని కలిపి మిక్సీ పట్టి తయారు చేశాడండి దేవుడు ఆమెను. మన సుందర్రావుకి ఆమె అంటే హడలు. అసలు రోజు ఇంట్లో సుందర్రావేగా వంట చేసేది. నెమ్మదిగా చెవిలో ఇదంతా ఊదేసి పొట్ట తణువుకుంటూ లేచాడు గురునాథం. ఎంకి పెళ్లి సుబ్బి చావుకొచ్చినట్టు ఎంత రిటైర్ అయితే మాత్రం ఈ అక్కుపక్షిగాడికి సన్మానమేమిటో నా కర్మ కాకపోతే, తనలో తానే తిట్టుకున్నాడు కృష్ణశాస్త్రి. ఇక సాయంత్రం వరకు ఆఫీసులో అందరూ ఒక్కొక్కరుగా విడివిడిగా ఒక్కో విషయం శాస్త్రి దగ్గరకొచ్చి చెవిలో ఊత్తూనే ఉన్నారు. తమకు సుందర్రావు ఎంత ఆప్తుడో, సన్మానపత్రం ఎలా రాయాలో ఎవరికి తోచిన ఉచిత సలహా వాళ్లు వాయించి వెళ్లారు. కృష్ణశాస్త్రికి పిచ్చెక్కినట్టయింది. గుమాస్తా రమేష్ అయితే తన తండ్రి రామప్ప సుందర్రావుకి ప్రథమ గురువని, వాళ్ల నాన్న పేరు ఎలా అయినా సన్మానపత్రంలో వచ్చేలా చూడమని బ్రతిమాలుతూ చెప్పి వెళ్ళాడు. సాయంత్రం ఎలాగైతేనే అందర్నీ వదిలించుకుని కృష్ణశాస్త్రి ఇంటికి బయలుదేరుతుంటే సాక్షాత్తు సుందర్రావే ఎదుట ప్రత్యక్షమయ్యాడు. ఒక చేత్తో అద్దంలాంటి బట్టతల నిమురుకుంటూ, శాస్త్రిగారు బావున్నారా? మీరు నిజంగా అపరదేవులపల్లి వారేనండి. ఆయన మళ్ళీ మీ రూపంలో పుట్టేశారనుకోండి అంటూ వెక్కిలిగా నవ్వాడు. ఇక తప్పించుకోవడానికి లేదని అర్థమైపోయింది కృష్ణశాస్త్రికి. నేరుగా విషయానికి వచ్చేయడం మంచిదనిపించింది. చూడండి సుందర్రావు గారు, ఏదో తెలుగు మీడియంలో చదువుకున్నాను కాబట్టి భాషాభిమానం కొద్దీ నాలుగు ముక్కలు వేడివేడిగా రాస్తుంటాను తప్ప నాకు పెద్దగా కవిత్వం ఏమీ రాదండి. ఏదో వ్యాసం రాయడం వేరు, సన్మానపత్రం రాయడం వేరును. విశ్వనాథం గారి మాట కొట్టేయలేక ఒప్పుకున్నాను గాని మీరు పెద్దగా ఆశలేమి పెట్టుకోకండి ఖచ్చితంగా చెప్పేశాడు. అబ్బెబే అలా అనకండి, మీరేదో మొహమాటానికి అలా అంటారు గాని తమ శక్తి నాకు తెలియదుటండి. కవిత్వం ఏమైనా బ్రహ్మ విద్య, వ్యాసానికి కాస్త డైటింగు చేయిస్తే చాలు కవిత అయిపోతుంది. నిజం చెప్పాలంటే నాకు చిన్నప్పటి నుండి సన్మానం అంటే చాలా ఇష్టమండి. ఇప్పటి వరకు ఏ తలకు మాసిన వెధవా నాకొక్క శాలువా కూడా ఎప్పుడూ కప్పిన పాపాన పోలేదు. అందుకే ఈసారి కనీసం ఇలా రిటైర్మెంట్ రోజైనా ఘనంగా సన్మానం చేయించుకోవాలని నా ఆశ. నేనే విశ్వనాథం గారిని మీతో మాట్లాడమని బతిమలాడానండి. బాబ్బాబు మీకు పుణ్యం ఉంటుంది, నాలుగు ముక్కలు గీకి పెట్టండి, మీ పుణ్యాన పటం కట్టించుకుని ఇంట్లో తగిలించి రోజూ చూసుకుంటాను అంటూ చేతులు పట్టుకోబోయాడు సుందర్రావు. దానితో తాను ఎంత లోతుగా ఇరుక్కున్నాడో అర్థమైంది కృష్ణశాస్త్రికి. ఏమనాలో పాలుపోక, మీ బాధ నాకు అర్థమైంది రావుగారు, కానీ నాకు మీ గురించి పూర్తిగా ఏమీ తెలీదు కదా. ఏదో ఆఫీసులో పరిచయం మాత్రమేను. ఏమని రాయాలో ఎలా రాయాలో తోచడం లేదండి. మీ గురించి బాగా తెలిసిన స్నేహితులైతే నాకన్నా బాగా రాయగలరని అంతే అన్నాడు ఆఖరిసారి తప్పించుకునే ప్రయత్నం చేస్తూ. అబ్బా, నన్నే వెధవ పొగుడుతాడండి గబుక్కుననేసి నాలుగు ఖర్చుకున్న సుందర్రావు మళ్ళీ సర్దుకుని, అబ్బే అంత ఆప్తులెవరూ లేరండి, మీరు తప్ప వేరే దిక్కు లేదు అన్నాడు దీనంగా. ఇక చేసేది లేక శాస్త్రి, సరే మీ గురించి నాలుగు వివరాలు చెప్పండి అని కాగితం పెన్ను తీశాడు రాసుకోవడానికి. మరే ఓసారి 9వ తరగతి చదువుతుండగా ఓ అమ్మాయిని చూసి పాట పాడితే చెంప చెళ్ళు అనిపించింది. <laughs> అప్పుడు ఏమైందంటే అంటూ చక్రం తిప్పాడు సుందర్రావు. అవన్నీ కాదండి, ఎక్కడ పుట్టారు, ఏం చదువుకున్నారు, అమ్మానాన్నల పేర్లు, సాధించిన విజయాలు, భార్యా పిల్లల వివరాలు లాంటివి చెప్పండి అన్నాడు శాస్త్రి విసుక్కుంటూ. ఓహో అలాగా, అయితే అమ్మ పేరు పంచకళ్యాణి, నాన్న పేరు సన్నాసిరావు, పుట్టింది ఆముదాల వలస. ఇంటర్మీడియట్ ఫెయిల్ అయితే ఊరి మునసబు అయిన మా మేనమామ ఎమ్మెల్యే గారి చేత మాట్లాడించి చిన్న ఆఫీసులో బంట్రోతు ఉద్యోగం వేయించాడు విశాఖపట్నంలో. ఆ తర్వాత అక్కడ ఆఫీసర్ గారి కూతుర్ని లైన్లో పెట్టి పెళ్లి చేసుకుని కష్టపడి ప్రమోషన్లు ట్రాన్స్ఫర్ల మీద ఇక్కడి వరకు వచ్చానండి సిగ్గుపడుతూ చెప్పాడు సుందర్రావు. కృష్ణశాస్త్రికి లోపల కాలిపోతోంది. బయటకు తమాయించుకుని, ఇవన్నీ సన్మానపత్రంలో రాస్తే బాగోదు అన్నాడు వెటకారంగా. అయ్యో భలేవారే, ఏం రాయాలో మీకు తెలియకనా? బాబ్బాబు ఓ చిన్న మాట, ఎలాగైనా మా ఆవిడ పేరు మా మామగారి పేరు కూడా సన్మానపత్రంలో ఉండి తీరాలి, లేకపోతే మా ఆవిడ చంపేస్తుంది అంతే అన్నాడు దీనంగా. మీ సన్మానానికి మీ మామగారి పేరెందుకండి, భలేవారే అన్నాడు శాస్త్రి పెన్ను పడేసి. అబ్బెబ్బే అలా అనకండి, మీరెలాగైనా రాయగలరు, ఇదిగో ఈవిడే మా ఆవిడ అంటూ పరుసులో ఫోటో చూపించి ఈకిలించాడు సుందర్రావు. ఫోటో అంచుల వరకు పూర్తిగా సరిపోయేలా ఉన్న ఆ స్వరూపం చూడగానే, ఈవిడ పేరు గజలక్ష్మ అప్రయత్నంగా అడిగాడు కృష్ణశాస్త్రి. అబే కాదు, పేరు కోమలి, మా మామగారి పేరు కోటప్ప, మేలు కోటయ్య అనుకునేరు అంటూ జోకాడు సుందర్రావు. ఇక కృష్ణశాస్త్రి సహనం నశించి, ఆ సరేలేండి, ఏదో నా తంటాలు నేను పడతాను అంటూ లేవబోతుంటే సుందర్రావు ఆపి, అయ్యా తమరింకో చిన్న వరం ఇవ్వాలి అంతే. నాకు రెండో భార్య కూడా ఉందండి, ఆమె పేరు సుమతి. కానీ ఈ విషయం కోమలికి తెలీదు. ఎవ్వరికీ అనుమానం రాకుండా బాబ్బాబు సుమతి పేరు కూడా సన్మానపత్రంలో వచ్చేలా చూసే బాధ్యత మీదేను అనేసి ఇంకా షాకు నుండి తేరుకోని కృష్ణశాస్త్రికి టాటా చెప్పేసి వెళ్ళిపోయాడు సుందర్రావు. కృష్ణశాస్త్రికి తల గిర్రున తిరిగింది. సవ్యమైన ఒక్క లక్షణమైనా లేని ఈ అష్టావక్ర వెధవ గురించి నేను పొగుడుతూ కవిత రాయాలా? మింగుడు పడలేదు కృష్ణశాస్త్రికి. ఎలాగైతేనే 2 రోజులు బాగా ఆలోచించి ఒక సన్మానపత్రం తయారు చేసి విశ్వనాథానికి ఇచ్చేశాడు. ఆదివారం ఉదయం లంకంత కళ్యాణ మండపంలో రిటైర్మెంట్ ఫంక్షన్ ప్రారంభమైంది. సుందర్రావు పెళ్లి కొడుకులా అలంకరించుకున్నాడు. వేదికపై పెద్ద పువ్వుల పందిరి, దానిపై సింహాసనాల్లాంటి కుర్చీలు వేసి సుందర్రావు కోమలి దంపతులను ఇద్దరినీ కూర్చోపెట్టి పెద్ద గజమాల వేశారు. వెనక సుందర్రావు ఫోటోతో 70 mm సినిమా తెరంత పెద్ద ఫ్లెక్సీ కట్టారు.
పెళ్లివారొచ్చినట్లు ఉభయ వర్గాల బంధువులు, స్నేహితులు, వీధిలో వాళ్ళు, కిట్టి పార్టీల వాళ్ళు, ఆఫీస్ వాళ్ళు, పిల్లల స్నేహితులు, పాలవాడు, పనిమనిషి, వాచ్మెన్, ఇస్త్రీ బండివాడితో సహా అందరూ సపరివారంగా తరలివచ్చారు. ఒక్కొక్కరు స్టేజ్ మీదకెక్కి సుందర్రావుకు ఒక శాలువా కప్పి మైకులో కట్టలు తెంచుకున్న ఆవేశంతో సుందర్రావును నోటికొచ్చినట్టు పొగడడం, స్టేజి దిగి సమోసాల నుండి ఐస్ క్రీం దాకా పీకల వరకు భోజనం బిగించి వెళ్ళిపోవడం. ఇలా 3 గంటల తతంగం గడిచింది. అప్పటికి ఒక 50 శాలువాలు స్టేజి మీద నుండి కిందకి, కింద నుండి స్టేజి పైకి పునరావృతం చేయబడుతూ చక్కర్లు కొట్టాయి. చివరి ఘట్టంగా పటం కట్టించబడిన సన్మానపత్రం ఆఫీస్ వాళ్లందరూ మోసుకుంటూ స్టేజెక్కారు. సన్మానపత్ర పఠనం ప్రారంభమైంది. అందరూ చెవులు రిక్కించి వింటున్నారు. విశ్వనాథం చదువుతున్నాడు. పదవీరమణుని పదవీ విరమణ, సన్మాన తృష్ణునికి తృణపత్రం, నిండుకుండ వంటి శిరోఘటమ్ము, ఆముదపు చందాన మెరయునితడు, పంచకళ్యాణి వేగమ్ము సన్నాసి రూపమ్ము, పుణికి పుచ్చుకున్న సుందరుండితడు, నిండుకుండ వంటి శిరోఘటమ్ము, ఆముదపు చందాన మెరయునితడు, పంచకళ్యాణి వేగమ్ము సన్యాసి రూపమ్ము, పుణికి పుచ్చుకున్న సుందరుండితడు, పంచకళ్యాణి వేగమ్ము సన్యాసి రూపమ్ము, పుణికి పుచ్చుకున్న సుందరుండితడు. పని వ్యవహారములలో రామప్ప పంతులే, మనీ విషయాలలో లుబ్ధావధానియే. పని వ్యవహారములలో రామప్ప పంతులే, మనీ విషయాలలో లుబ్ధావధానియే. పాడుబుద్ధిచే రాగమాలపించు హస్తసాముద్రికపు నేర్పరితడు. పాడుబుద్ధిచే రాగమాలపించు హస్తసాముద్రికపు నేర్పరితడు. వరహాలుపై మోజు కలల రారాజు నలభీమ పాకమ్ము చేసే ప్రతిరోజు. వరహాలుపై మోజు కలల రారాజు నలభీమ పాకమ్ము చేసే ప్రతిరోజు. కోటప్ప దీవెనల కూరిమిగ విరిసె కోమలమైన వివాహ బంధమ్ము. కోటప్ప దీవెనల కూరిమిగ విరిసే కోమలమైన వివాహ బంధమ్ము. సరిరారు సుందోపసుందులైనను వీని లౌక్యాన సౌఖ్యమ్ము బడయు సుమతి. సరిరారు సుందోపసుందులైనను వీని లౌక్యాన సౌఖ్యమ్ము బడయు సుమతి.
వేదిక మీదున్న వాళ్లకు గాని కింద వాళ్లకు గాని ఒక్క ముక్క కూడా అర్థం కాలేదు. ఎందుకైనా మంచిదని అందరూ ఒకేసారి చప్పట్లు కొట్టేశారు. హాలంతా దద్దరిల్లిపోయింది. సుందర్రావు కంట్లోంచి ఆనంద బాష్పాలు కురిశాయి. అమాంతంగా లేచొచ్చి కృష్ణశాస్త్రిని కౌగలించుకున్నాడు. నవ్వాలో ఏడవాలో తెలియని కృష్ణశాస్త్రి నిశ్చేష్టుడైపోయాడు. సన్మాన కార్యక్రమం నెమ్మదిగా ముగిసింది. భోజనాలు చేస్తూ సుందర్రావు విశ్వనాథంతో, నేటి రోజు నిజంగా జన్మలో మర్చిపోలేను విశ్వనాథం గారు. ఇంత ఘనంగా ఏర్పాట్లన్నీ దగ్గరుండి చేశారు. మీకెలా ధన్యవాదాలు చెప్పాలో తెలియడం లేదండి అన్నాడు ఆనందంగా. అయ్యో, ఈ మాత్రం చెయ్యకపోతే ఎలా? మై హూనా. వచ్చేవారం మీకు రావలసిన రిటైర్మెంట్ డబ్బులకు కాగితాలన్నీ సంతకాలు పెట్టి హెడ్ ఆఫీసుకు పంపించేస్తాను. మన ఆఫీసు బిల్డింగ్ ఫండ్కు 1 లక్ష, ఈ ఫంక్షన్ ఖర్చులు 2 లక్షలు మినహాయించేసి మిగిలింది మీ అకౌంట్లో 2-3 నెలల్లో వేసేస్తాం అన్నాడు చల్లగా ఐస్ క్రీం తింటూ. సుందర్రావుకప్పుడే నోట్లో పెట్టుకున్న లడ్డు అక్కడే ఉండిపోయింది. Vasanthavallariలో ప్రముఖ కథారచయిత్రి శ్రీమతి రాధిక మంగిపూడి గారు రచించిన హాస్య కథ Sanmaana pathram విన్నారు.
Vasanthavallariలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, Vasanthavallariకి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ Vasanthalakshmi Ayyagari సెలవు మరి. Thank you.